హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. స్వామియే శరణం ayyappa. నేను మళ్ళీ చెప్తున్నాను, mala వేసుకున్నంత మాత్రాన వీడియోలు చేయటం ఆపను, ఏదైనా విషయం ఉంటే విమర్శించడం ఆపను. మీకెందుకు అదేంటి ayyappa స్వామి పూజలు చేసుకోకుండా ఈ రాజకీయాలు ఇవన్నీ ఎందుకని చాలామంది అడుగుతున్నారు. అవసరమే బాస్, ayyappa స్వామి mala వేసుకున్నామని తినడం మానేస్తామా? ఉద్యోగాలు చేయడం మానేస్తామా? మీరు మానేస్తారా? చదువుకునే వాళ్ళు ఉద్యోగస్తులు అవుతే మానేస్తారా? చెప్పండి. మీ ఉద్యోగాల్లో మీ డ్యూటీల్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే విమర్శించడం కానీ, అది సాల్వ్ చేసుకోవడం కానీ, మీరు రిపోర్ట్ చేయడం కానీ చేయకుండా ఉంటారా? చెప్పండి. ఎందుకలా మాట్లాడతారు? వృత్తి వృత్తే, భక్తి భక్తే కదా. నేను pavan kalyan ని, కూటమి ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నాననే కదా మీరు నాకు సలహాలు ఇస్తున్నారు. అదే మీకు సపోర్టుగా నేను మాట్లాడితే మీరు ఈ సలహా నాకు ఇస్తారా? నాతో మాట్లాడగలరా? నాకు ఇలా చెప్పగలరా? చెప్పలేరు. ఎందుకండి? ఎక్కడ పొరపాటు ఉంటే అక్కడ మాట్లాడుతున్నాను నేను. ఎక్కడ విమర్శించాలో అక్కడే కదా విమర్శిస్తున్నాను. pavan kalyan ని మెచ్చుకుంటే భక్తి, mala వేసుకున్నా పర్వాలేదు. అదే విమర్శిస్తే ఎందుకు మీకు అని సలహా ఇస్తారా? చెప్పండి సార్. pavan kalyan అభిమానులు ఎన్ని ఎన్ని మాట ఇచ్చి ఆయన తప్పలేదు చెప్పండి. రాజకీయాలను మారుస్తాను అన్నాడు, ఏది ఎక్కడ మారింది చెప్పండి. ఆయన చేసిన ఆరోపణలు ఏ ఒక్కటైనా నిరూపించగలిగారా? చెప్పగలిగారా? చెప్పండి. గుండెల మీద చేసుకొని చెప్పండి. ఎన్నో ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. ఎంతోమంది అమ్మాయిలు మాయమైపోయారు, మహిళలు అన్నారు, కొన్ని వేల మంది. ఏమైంది ఆ కేసు? సుగాలి ప్రీతి ఏం చేశారు? ఇంకా ఎన్ని ఎన్ని ఏదైనా అక్కడ సమస్య వచ్చినప్పుడు వచ్చి మాట్లాడతాడు, మిగతా సమస్యలు ఉన్నప్పుడు మాట్లాడరు. విశాఖ ఉక్కుది ఏమైంది? పిరికి వాళ్ళు మీరు, మీరేం చేయలేరు, నేను పోరాడతాను, నాతోటి ఉండండి అన్నాడు. ఈరోజు ఏమవుతుంది చెప్పండి సార్. pavan kalyan అభిమానులు చెప్పండి. ఏమైనా అంటే అన్నామంటారు, mala అంటారు, ఇంకోటి అంటారు. ఏమిటి సార్ ఇది?